కేసీఆర్ తెలంగాణ వస్తే పిల్లలకు నౌకర్లు వస్తాయని చెప్పిండు. అప్పుడు నేను కూడా ఆయనతో ఉన్నా. నౌకర్లు వచ్చే వరకు మన పిల్లగాళ్లకు, మన అమ్మాయికి, మన అబ్బాయికి మూడు వేల నూట పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? ఇవ్వలే. దాని పేరు నిరుద్యోగ భృతి అన్నాడు. రెండవ మాట చెప్పిండు, రైతులకి బ్యాంకులలో అప్పులు పడి దివాళా తీస్తా ఉన్నారు, నా రైతు బాగుపడకపోతే నా రాష్ట్రం బాగుపడదని లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. చేసిండా? మన వడ్డీ కట్టిండు కానీ అసలు కట్టలే. మూడోది, మొట్టమొదటి ఐదు సంవత్సరాలు ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టిన పైసలు రెండోసారి మళ్ళీ ఆశీర్వదించండి, పేదవాళ్లకు దేశంలో ఎక్కడ లేని పద్ధతిలో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి గ్రామాల ప్రాం గ్రామీణ ప్రాంతాల్లో ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో ఏడు లక్షల యాభై వేల రూపాయలు చొప్పున ఖర్చు పెట్టి పేదలకు ఇల్లు కట్టిస్తా అని చెప్పి ఇచ్చిందా? చివరికి పెన్షన్లు కూడా ప్రతి నెల ఫస్ట్ వీక్లో రావట్లే. గవర్నమెంట్ ఉద్యోగులకు ఇచ్చే జీతభత్యాలు కూడా నెల ఫస్ట్ వీక్లో రావట్లే. ఇది తెలంగాణ ఆర్థిక దుస్థితి. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమని వచ్చిండో, నిరుద్యోగులకు వృత్తి ఇవ్వలేకపోయిండు, డబుల్ బెడ్రూమ్లు కట్టలేకపోయిండు, పెన్షన్లు సకాలంలో ఇవ్వలేకపోయిండు. నాకు ఓటేయండి, రెండు వేల రూపాయల పెన్షన్ జాగలో నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండా లేదా? ఏమన్నా దరఖాస్తు తీసుకున్నా ఇచ్చిందా?